INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
ప్ర‌భుత్వ బాలుర ఉర్దూ పాఠ‌శాల, ప్ర‌భుత్వ బాలికల ఉర్దూ పాఠ‌శాల పేరు, ఆ ప‌దాలు వాటిని నామమాత్రంగా ఉచ్చ‌రించేందుకే. ఈ పాఠశాలలో న‌లుగురు ఉర్దూ టీచ‌ర్ల కేటాయింపు ఉన్నప్పటికీ కేవలం ఒక్కరంటే ఒక్క ఉర్దూ బోధించే టీచర్ మాత్రమే ఉండడం విశేషం. గత ఆంధ్రప్రదేశ్ ప్ర‌భుత్వం పాఠ‌శాలల భవనాలు, క్లాస్ రూమ్ల నిర్మాణాలకే ప్రాధాన్యం ఇచ్చారే గాని అందులో ఉపాధ్యాయుల నియామకంపై శ్రద్ధ, దృష్టి పెట్టలేదనేది ఇలాంటి పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్ల ఆరోపణ. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6 నెలల క్రితం కూటమి ప్ర‌భుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రాష్ట్రంలో ప్ర‌భుత్వ పాఠశాలల పరిస్థితి, టీచర్ల నియామకం, విద్యార్థుల హాజరు పట్టికపై విప్లవాత్మక ఛానల్ INQUILABTV క్షేత్రస్థాయిలో పరిశోధనలు ప్రారంభించింది. అందులో భాగంగా విజయనగరం జిల్లాలో మొత్తం 7 నియోజకవర్గాలలో క్లీన్ స్వీప్ చేసి అధికారం చేపట్టిన కూటమి ప్ర‌భుత్వం అసలేం చేస్తుందని సాక్షాత్ ఆయా పాఠశాలలకు వెళ్లి స్వయంగా టీచర్లనే అడిగింది INQUILABTV. ఈ నేపథ్యంలో విజయనగరంలో అంబటి సత్రం సమీపాన ఆబాద్ వీధిలో ఉన్న ఈ ఉర్దూ పాఠశాలలో న‌లుగురు ఉర్దూ టీచర్లకు ఒకే ఒక్క ఉర్దూ టీచర్ ఉండడం, ఈ ఉర్దూ టీచర్ కూడా ఇదే పాఠశాలలో ప్రాథమిక విద్యను చదివి ఇదే స్కూల్కు టీచర్గా ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చితే గాని రాలేదు. ఇటీవలే ఈ స్కూల్ నుంచి ఉన్న ఒక ఉర్దూ టీచర్ రిటైర్ అవడంతో ఈమె ఒక్కర్తే మొత్తం స్కూల్ను లాక్కొస్తుంది. మరి నేడో రేపో టీచర్ల భర్తీ అంటూ వస్తున్న పుకార్లు షికార్లు కాకుండా వాటిని నిజం చేయాలని ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్లు కోరుతున్నారు. ఇంకో విశేషం ఏంటంటే ఇదే ప్రాంతంలో ఇదే పాఠశాలలో ఉర్దూ భాషలో పిల్లలకు విద్య నేర్పించేందుకు హిందీ పండిట్ అయిన ఉర్దూ టీచర్లు ఉండి కూడా ఈ స్కూల్లో ఉర్దూ టీచర్ల నియామక ప్రక్రియ జరగలేదు. పోనీ విద్యా వాలంటీర్లను నియమించే యోచన కానీ, ప్రతిపాదన కానీ ఈ స్కూల్ విద్యా కమిటీ కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఇప్పటి వరకు కోరిన పాపాన పోలేదు. ఉర్దూ భాష టీచర్ల అవసరం ఉన్న ఇలాంటి ఉర్దూ పాఠశాలలో తక్షణమే క్వాలిఫై అయిన ఉర్దూ టీచర్లను నియమించి ప్రాచీన భాషకు పట్టం కట్టమని సామాజిక బాధ్యతతో INQUILABTV కోరుతుంది.
రైతు మట్టిని దున్నాడు. సార్ ఎక్కడ రైతు మట్టిని దున్నాడు, పంటలు పండిస్తాడు. సరే కదా, అందరికి పైకి వచ్చానమ్మా. సార్ వీడియో తీస్తాను, పైకి వచ్చేయండి, పైకి వచ్చేయండి. మీరు ఎవరు ఫ్రెండ్స్ వెళ్ళిపోండి. శత్రువులు రాకుండా సరిహద్దును కాపాడేవాడు సైనికుడు. ఇచ్చుడు ఆయన ఏం చేయాలి? వాక్యాన్ని చదవండి, ఖాళీని పూరించండి. రైతు మట్టిని దున్నాడు. శ్రీరామ్. వెరీ గుడ్. సరిహద్దు కాపాడేవాడు
कितने क्लास पढ़ते हैं? मास्टर कहाँ हैं?
మీరు చెప్పేశారు కదా అంటున్నాను. करो, तेलुगु समझ में नहीं आता सर।
इनको देखो।
इनको तेलुगु नहीं समझ में आता, छोटे छोटे हैं ना अभी।
अभी हिंदी में बात करें आप?
हाँ, उर्दू में बात करना चाहिए।
हिंदी और उर्दू और मालूम है ना?
उर्दू। हाँ, उर्दू मालूम है आपको?
और कौन का मालूम है ना?
उर्दू मालूम है बात करना। मदर लैंग्वेज वही है ना हमारा, मदर टंग उर्दू है ना। घर में उर्दू ही बात करते हैं, माँ मदर।
सब भी बात करें उर्दू में?
हाँ, उर्दू सब लोग बात करते हैं।
बात करें बात।
अम्मा, तेरा नाम क्या बेटा? बोल। अच्छा बोलो सर को बोलो, तेरा नाम क्या?
जोर से बोलो।
सरफराज। खाना खाया बेटा सवेरे? क्या नाश्ता खाया?
टीचर का नाम क्या है बोलो?
मेरा नाम क्या?
नहीं बोला।
फातिमा टीचर बोलो।
जोर से बोलो, मैं नहीं सुन रहे।
जोर से बोलो।
ठीक है।
సార్, ఒక నిమిషం, నిన్న డేట్ వేయలేదు, డేట్ తీయండి.
సరేనమ్మా.
డేట్ వచ్చేసింది చూడండి సార్, డేట్ మార్చి వేసాను. అమ్మా, ఓకేనా? దాని తర్వాత ఉర్దూ టీచర్స్ లేని కారణంగా కొంచెం కష్టంగా ఉంది. ఉర్దూ టీచర్స్ని కొంచెం వేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.
ఎన్నాళ్ళ నుంచి లేదు ఇక్కడ ఉర్దూ టీచరు?
చాలా రోజు, చాలా సంవత్సరాల నుంచి లేదు సార్. నేను సాలూరులో చేసి ఇక్కడికి వచ్చాను సార్. సాలూరులో 9 సంవత్సరాలు చేశాను. ఆగస్ట్ 19 మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను ట్రాన్స్ఫర్. నేను చదువుకున్న స్కూల్ ఇదే కాబట్టి నాకు గర్వకారణంగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఉర్దూ టీచర్స్ లేకపోయినా వాలంటీర్స్ని వేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను సార్.
ఈ స్కూల్ పేరు, ఏరియా పేరు చెప్పండి.
పేరు Urdu city girls and boys school sir.
ఆబాద్ డిస్ట్రిక్ట్ విజయనగరం.
సో ఎంతమంది టీచర్ కావాలి హిందీ ఉర్దూ టీచర్లు?
ముగ్గురు కావాలి సార్.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఒకరితోనే ఉన్నాను సార్.
సో ఇన్సఫిషియంట్.
కాకపోతే మా గవర్నమెంట్ సహకరిస్తుంది, తెలుగు టీచర్స్ని ఇచ్చి మాకు చదివిస్తున్నారు.
సో వాలంటీర్లు ఉన్నారు కదమ్మా మరి?
వాలంటీర్స్ ఉన్నారు సార్, వేసుకుంటే మా స్కూల్లో చేసి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు, ఖాళీగా ఉన్నారు వాళ్ళు.
Thank.
Urdu ఉపాధ్యాయులు కొరత ఉన్నది వాస్తవం. అది ఏంటంటే విద్యా వాలంటీర్ల కన్నా కనీసం నియమించి వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పేసి ఉన్నాం. గతంలోని చంద్రబాబు ప్రభుత్వంలో కూడాను ఒక సంవత్సరంలోని ఒక నెలకి మాత్రమే ఉర్దూ సమ్మర్ కోచింగ్ అని చెప్పేసి 15,000 ఇవ్వడం జరిగింది. ఇది కూడా వాస్తవం. అందులో నేను చేసి ఉన్నాను. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క మా యొక్క వినతిని స్వీకరించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి విద్యా వాలంటీర్లు కోరుతున్నాం. కనీసం భాషాపరంగా అయినా సరే ముస్లింలు వెనకబడి అయిపోతున్నారు. ప్రాథమిక భాష మాతృభాషలోని బోధన అనేది ఉండాలి. కాబట్టి తగినటువంటి చర్యలు తీసుకుంటారనేసి ముఖ్యమంత్రి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారిని కోరడం జరిగింది. వారు ఇక మీద జిల్లాలోని విజయనగరం జిల్లాలోని ఎక్కడైతే విద్యా వాలంటీర్ కనీసం లేకుండానో ఉర్దూ ప్రాథమిక పాఠశాలలు నడిపిస్తున్నారో అక్కడ విద్యా వాలంటీర్లను తక్షణమే నియమించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని మరి ఇదే విషయాన్ని గత Maulana Azad national education day, minority welfare డేని నియమించడం జరిగింది. దీంట్లో కలెక్టర్ గారు కూడాను దీని మీద యాక్షన్ తీసుకుని చర్యలు తీసుకుంటాం. మేము ఎక్కడైతే మైనార్టీ పిల్లలకు అన్యాయం జరుగుతుందో అక్కడ మిమ్మల్ని మేము ఆదుకుంటాం, ఎటువంటి సదుపాయమైనా సరే మేము సమకూరుస్తాం అని చెప్పడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారిని కూడా మేము మరొకసారి వినపం చేస్తున్నాము. ఈ మైనార్టీ డే సందర్భంగా చెప్పినటువంటి ఆజ్ఞల్ని పాటిస్తారని చెప్పేసి విద్యా వాలంటీర్ల తరఫున నేను మాట్లాడుతున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.